ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 4వ తేదీ మంగళవారం రోజు తులారాశివారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది? ఈరోజు దేవుడే వీరి రూపంలో మీకు కాల్ చేస్తాడు. అయితే దేవుడు ఎవరి రూపంలో మీకు కాల్ చేస్తాడు? ఆ కాల్ మీకు ఏం చెబుతుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి, రాశ్యాధిపతి శుక్రుడు. thularasi వారు ఎప్పుడూ కూడా హృదయపూర్వకంగా మాట్లాడే వ్యక్తులు. వీరి మనసు చాలా సున్నితమైంది. మాటల్లో మాధుర్యం కూడా ఉంటుంది. కానీ 2025 నవంబర్ 4వ తేదీ మంగళవారం మాత్రం మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకోబోతుంది. ఈరోజు మీ ఫోన్ మోగుతుంది. కానీ ఆ ఫోన్ కాల్ సాధారణ కాల్ కాదు. ఆ కాల్ వెనక ఉన్న వ్యక్తి వాస్తవానికి దేవుడే మీకు ఒక రూపంలో సందేశాన్ని పంపబోతున్నాడు. ఈరోజు ఉదయం మీరు లేవగానే ఒక శాంతి భావన మీలో మెల్లిగా పుడుతుంది. సాధారణంగా ఉదయాలు అలసటగా అనిపించే thularasi వారికి ఈరోజు మాత్రం అంతా సాంత్వనగా ఆశతో నిండినట్లు ఉంటుంది. కిటికీ తెరిచి బయటికి చూస్తే సూర్యుడు మేఘాల మధ్య నుండి చిరునవ్వు చిందిస్తూ ఉన్నట్లనిపిస్తుంది. అదే మీకు మొదటి సంకేతం, దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతున్నాడని. మీ ఇంట్లో ఎవరో చెప్పిన మాట ఒక్కసారిగా మీ మనసులోకి వస్తుంది.
ఎవరైనా నిన్ను కలవబోతున్నారు. మీరు పెద్దగా పట్టించుకోకపోయినా మీ యొక్క ఆలోచన మీ మనసులో మిగిలిపోతుంది. మధ్యాహ్నం సమయానికి మీరు మీ పనుల్లో నిమగ్నమై ఉంటారు. మీ మొబైల్ ఫోన్ మోగుతుంది. ఒక అపరిచిత నంబర్ నుండి కాల్ వస్తుంది. మీరు కొద్దిగా సందేహంతో ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. ఆ వైపు ఉన్న స్వరం మీరు ఇంతకు ముందు ఎప్పుడూ వినని ఒక మృదువైన ప్రశాంతమైన స్వరం. ఆ స్వరం చెబుతుంది, మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. నిన్ను నువ్వు నమ్ము, నేను నీతోనే ఉన్నాను అని. మీకు ఒక్కసారిగా గుండెల్లో ఏదో తేలికగా అనిపిస్తుంది. ఆ స్వరం మీ యొక్క ఆత్మను తాకినట్లుగా ఉంటుంది. మీరు అడగబోతుంటే ఆ వ్యక్తి ఫోన్ కట్ చేస్తారు. కానీ ఆ కొన్ని మాటలు మీ యొక్క మనసులో మళ్లీ మళ్లీ వినిపిస్తాయి. మీరు ఆలోచించటం మొదలు పెడతారు, ఇది ఎవరు, ఎందుకు ఇలా చెప్పారని. ఇక సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి మీరు కొద్దిగా ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఆ సమయానికి ఆ ఫోన్ కాల్ గురించి మళ్లీ ఆలోచిస్తారు. అదే సమయంలో మీ యొక్క గదిలో ఒక మృదువైన పరిమళం వ్యాప్తిస్తుంది, పువ్వుల వాసనలాగా. మీరు బయటకు వెళ్తే గాలి తాకిడిలో కూడా ఏదో శాంతి ఉంటుంది. చిన్న పిల్లవాడి రూపంలో కూడా దేవుడు మీతో ఏదైనా మాట్లాడతారు. మీరు ఆశ్చర్యంతో ఆ పిల్లవాణ్ణి చూస్తారు, కానీ ఆ పిల్లవాడు వెళ్లిపోతాడు. ఇది రెండవ సంకేతం. దేవుడు మానవ రూపంలో మీకొక స్ఫూర్తి ఇవ్వటానికి వచ్చాడనే సూచన. ఇక ఉదయం నుండి రాత్రి సమయం వరకు ఈ విధంగా అపరిచిత వ్యక్తి నుండి కానీ లేదా మీకు పరిచయమున్న వ్యక్తి నుండి కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ కాల్లో మీరు ఒక సందేశాన్ని వింటారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైనా సమస్యాత్మకమైన పరిస్థితుల్లో ఉండి సమస్యకు పరిష్కారం దొరకక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం చెప్పే దిశగా అతను మీకు మంచి మాట చెబుతారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు అపరిచిత వ్యక్తి నుండి కానీ లేదా మీకు తెలిసిన వ్యక్తి నుండి కానీ దేవుడే మీకు ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నాడు. ఫోన్ కాల్ రూపంలో ఆ సందేశం మీ యొక్క దగ్గరికి వస్తుంది. అయితే ఈరోజు వచ్చినటువంటి కాల్ అనేది ఒక దైవ సందేశం. తులారాశి వారికి ఈరోజు దేవుడు చెబుతున్న ముఖ్యమైన మాట ఏంటంటే, మీ యొక్క జీవితంలో ఎన్నో తుఫానులు వచ్చాయి, కానీ నీవు నీ యొక్క సమతుల్యతను కోల్పోకూడదు. నీకు సహాయం అవసరమైనప్పుడు నేను ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను అని. ఈ సందేశం మీ యొక్క భవిష్యత్తుకు మార్గదర్శనమవుతుంది. ఆ కాల్ తర్వాత మీరు గమనించే మార్పులు మీ యొక్క మనసులోని భయం నశించిపోతుంది. మీరు తీసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయంపై మీకు స్పష్టత వస్తుంది. ఎవరైనా మీకు మద్దతివ్వటానికి ముందుకు వస్తారు. కొత్త అవకాశానికి తలుపు తెరుచుకుంటుంది. ఈ విధంగా ఫోన్ కాల్ ద్వారా దేవుడు మీకు మంచి సందేశాన్ని పంపబోతున్నాడు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.